విశాఖలోని పోర్టు స్టేడియంలోని విశ్వనాథ్ స్పోర్ట్స్ క్లబ్ ఉత్తమ పర్యాటక ప్రాజెక్ట్ అవార్డు పొందింది. ప్రపంచ పర్యాటక దినోత్సవాన్ని పురస్కరించుకొని విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో అంగరంగ వైభవంగా నిర్వహించిన కార్యక్రమంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు Vishwanath group of companies chairman B Kashi విశ్వనాథంకి ఈ అవార్డును అందజేశారు.
ఈ సందర్భాన్ని పురస్కరించుకొని అక్కయ్యపాలెం పోర్టు స్టేడియంలో జరిగిన మీడియా సమావేశంలో కాశీ మాట్లాడారు. విశ్వనాథ్ స్పోర్ట్స్ క్లబ్కి పర్యాటక కేంద్రంగా అవార్డు రావడం ఆనందంగా ఉందన్నారు. ఈ క్లబ్ పర్యాటకులు, స్థానికులకు ప్రధాన ఆకర్షణగా మారిందన్నారు. ఈ క్లబ్ వినోదం, సాహసం మరియు క్రీడలకి ఒకే స్థలం అవుతూ విస్తృతమైన కార్యక్రమాల్ని కలిగి ఉందన్నారు. విశ్వనాథ్ స్పోర్ట్స్ క్లబ్లో అందుబాటులో ఉన్న కార్యకలాపాలని వివరించారు. గో కార్టింగ్, ట్రాంపోలిన్ పార్క్, వివిధ క్రీడలకి అనుకూలమైన మైదానాలు, క్రీడా అకాడమీలు, kids play area, twelve D theatre, laser wars, giant swings, rocket ejector, అన్ని దిశల్లో తిరిగే మూడు వందల అరవై సర్కిల్, పదిహేను వందల సీట్ల సామర్థ్యం గల auditorium, indoor stadium, coffee shop, డార్క్లో badminton, pickle ball court. ఇప్పటికే ఉన్న సదుపాయాలతో పాటు సందర్శకుల అభిమానాన్ని సందర్శకుల అనుభవాన్ని మరింత మెరుగుపరచడానికి అనేక కొత్త ప్రాజెక్టులు కూడా రూపకల్పనలో ఉన్నాయని చెప్పారు. Snow world, water world, zip line, miniature world, photo studio, illusion world, restaurant, paintball, rope course, inverted house, snooker, V R games ఏర్పాటవుతున్నాయని చెప్పారు.
భాగంగా మనకి ఈ విశ్వనాథ్ స్పోర్ట్స్ క్లబ్ మన పోర్ట్ స్టేడియం లీజు తీసుకున్న తర్వాత విశ్వనాథ్ స్పోర్ట్స్ క్లబ్ అని పెట్టి మన అన్ని విధాలుగా స్పోర్ట్స్ని, పిల్లలకి కావాల్సిన యాక్టివిటీస్ని అన్నీ డెవలప్ చేయడం జరిగింది. దాని మీద వాళ్ళు ఒక కమిటీ వేసి మొత్తం స్టేట్ వైడ్ అంతా అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే మనకి ఏపీలో the unique tourism project in the state అని ఒక అవార్డు మనకి ఈ విశ్వనాథ్ స్పోర్ట్స్ క్లబ్కి మొన్న విజయవాడలో స్టేట్ గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా నేను ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే టూరిజం మినిస్టర్ గారికి, వారందరికీ, చైర్మన్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మనకి విశాఖపట్నంలో స్పోర్ట్స్ క్లబ్లో ఏపీ స్టేట్లో ఎక్కడ లేని విధంగా మంచి యాక్టివిటీస్ అన్నీ కూడా ఇక్కడ మేము స్టార్ట్ చేయడం జరిగింది. ఏపీలో ఇప్పటివరకు గోకార్టింగ్ అనేది లేదు. ప్రప్రథమంగా గోకార్టింగ్ మనం పెట్టాం. ఏపీలో స్టో స్నో వరల్డ్ లేదు. హైదరాబాద్లో రామోజీ ఫిల్మ్ సిటీలు తప్ప ఎక్కడ లేదు. ఇక్కడ మనం స్నో వరల్డ్ కూడా విశ్వనాథ్ స్పోర్ట్స్ క్లబ్ స్టార్ట్ చేసింది. అలాగే విశాఖపట్నంలో అతిపెద్ద fun zone, trampoline park, children arena arena అన్నీ కలిపి ఒక twenty five square yards square ఫీట్లో children's కోసం ప్రత్యేకంగా ఫన్ జోన్, ఫన్ ఫ్యాక్టరీ అని ఏర్పాటు చేయడం జరిగింది. అది కాకుండా అతిపెద్ద వాటర్ స్పోర్ట్స్ క్లబ్ పెట్టడం జరిగింది ఇక్కడ విశాఖపట్నంలోనే, మన స్పోర్ట్స్ పోర్ట్ స్టేడియంలోనే. ఒక swimming pool, trampoline park, three sixty degree cycling, bungee jump, giant swing, twelve D theatre, laser show, పెద్ద ఒక వన్ సిక్స్టీ ఏసీ కెపాసిటీతో ఒక పెద్ద రెస్టారెంటు. అలాగే ఇండియాలోనే లేదు మినియేచర్ పార్క్, అంటే ఒక వైట్ హౌసు, అక్షర్ధాము, ఒక అయోధ్య టెంపుల్, అట్లాగా ఒక హాలీవుడ్లో పెద్ద స్టూడియోస్, అలాగా మినియేచర్ లాగా ఒక మాన్ ఒక శాంపిల్స్ పెట్టి ఒక హాఫ్ ఏకర్లో ఒక మినియేచర్ తయారు చేసాము. అది ఇప్పుడు అండర్ అవుతుంది. అది కాకుండా విశాఖపట్నంలో ఒక పదిహేను వందల సిటీ కెపాసిటీ అతిపెద్ద ఆడిటోరియం, ఏసీ ఆడిటోరియం. మేము స్టేడియం పోర్టు వారి దగ్గర నుంచి లీజు తీసుకున్న తర్వాత ఏసీలు కానీ కంప్లీట్ కొత్త ఏసీలు పెట్టి సీట్స్ అన్నీ రెనోవేట్ చేసి మొత్తం థియేటర్ అంతా రెనోవేట్ చేసాము. పదిహేను వందల కెపాసిటీ అతిపెద్ద డయాస్, ఇంత డయాస్ స్టేట్లో కూడా లేదు. ఒక auditorium, banquet hall, dining hall కూడా మనకి ఇక్కడ ఏర్పాటు చేసాం. అట్లనే ఇండోర్ స్టేడియంలో shuttle, badminton, table tennis, chess competitions, అలాగే ఇప్పుడు మీరు చూశారు కదా కరాటే ఛాంపియన్షిప్స్ కండక్ట్ చేయడం కోసం ఒక ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కెపాసిటీతో ఇండోర్ స్టేడియం కూడా మనకి ఇక్కడ బాగా అభివృద్ధి చేసాం. ఇవన్నీ ఉండడం వల్ల స్టేట్ గవర్నమెంట్ గుర్తించి స్టేట్లో ఇన్ని యాక్టివిటీస్ ఉన్న ఒకే అండర్ వన్ రూఫ్ కింద ఇన్ని యాక్టివిటీస్ ఎక్కడా లేవు, మనదే ఉంది కాబట్టి స్టేట్లో యూనిక్ టూరిజం ప్రాజెక్ట్ కింద మనకి అవార్డు ఇవ్వడం జరిగింది. దానికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరి ద్వారా కూడా విశాఖపట్నం ప్రజలకి ఏంటంటే ఈ దసరా సెలవుల్లో పిల్లల్ని తీసుకొని విశాఖ విశ్వనాథ్ స్పోర్ట్స్ క్లబ్కి వచ్చి పిల్లల్ని తీసుకొచ్చి హ్యాపీగా సెక్యూరిటీగా వచ్చి ఎంజాయ్ చేయాలని, అన్ని ఫెసిలిటీస్ వాడుకోవాలని కూడా నేను అందరినీ ఆహ్వానిస్తున్నాను. Thank you.